అయితే ఏపీలో మరొక కేసు, ముఖ్యంగా గిరిజన ప్రాంతాలకు సంబంధించిన పోస్టుల్ని ప్లెయిన్ ఏరియాలతో ఫిల్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కలిపివ్వడంతో కేసు అయితే వేశారు కదా, దానికి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. గురుకుల బైలాస్ ప్రకారమే గిరిజన ప్రాంతాల్లో టీచర్ల పోస్టులు భర్తీ, హైకోర్టుకు నివేదించిన రాష్ట్ర ప్రభుత్వం. గిరిజన ప్రాంతాల్లోని టీచర్ పోస్టులను గురుకుల బైలాస్కు అనుగుణంగానే భర్తీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం సోమవారం హైకోర్టులో నివేదించింది. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు ఈ వాజ్యంలో తదుపరి విచారణ అవసరం లేదంటూ దాన్ని పరిష్కరించింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ సోమవారం ఉత్తర్వులు కూడా జారీ చేశారు. తాజా డిఎస్సి నోటిఫికేషన్లో గిరిజన ప్రాంతాల్లోని 517 ఉపాధ్యాయ పోస్టులను జనరల్ కేటగిరీలోకి మార్చారని, దీనివల్ల గిరిజన యువత తీవ్రంగా నష్టపోతుందంటూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన విజయ్ కుమార్ మరికొందరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాద్యంపై సోమవారం జస్టిస్ రామకృష్ణ ప్రసాద్ మరోసారి విచారించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది కాసా జగన్మోహన్ రెడ్డి వాదనలు కూడా ఇక్కడ వినిపించారన్నమాట. గిరిజన ప్రాంతాల్లో టీచర్ పోస్టులను గురుకుల బైలాస్ ప్రకారమే భర్తీ చేస్తామని తెలిపారు. ఏం చేసినా కూడా చట్టానికి అనుగుణంగానే చేస్తామని చెప్పారు. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి పిటిషన్ను పరిష్కరిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. సో దీన్ని బట్టి ప్రభుత్వం మళ్ళీ వ్యతిరేకంగా చేస్తే అప్పుడు మళ్ళీ దీనికి సంబంధించి మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే లేదు. ఇప్పుడు ఆ పోస్టులని కూడా వీటిలో కలిపే ఫిల్ అయితే చేస్తారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.